డిజైన్ మొత్తం చాలా డిఫరెంట్ ఉంది బ్రో. ఇది మెట్లు కూడా ఇది ఆక్సైడ్ కదా కనిపిస్తుంది.
ఇక్కడ ఆక్సైడ్. ఇక్కడ బే విండోస్ ఉన్నాయి. ఇది ఏంటంటే రాజస్థాన్ ఆర్కిటెక్చర్ స్టైల్ ని ఇన్ఫ్లుయెన్స్ తీసుకొని చేసాం అవి. ఇప్పుడు మీరు బయట కోర్బెల్స్ చూసారు, అవి ఎలా ఉన్నాయి?
ఓకే ఓకే
స్క్వేర్ షేప్ లో స్ట్రైట్ గా ఉన్నాయి, ఇవి రౌండ్ గా ఉన్నాయి.
రైట్.
ఈ రాజస్థాన్ ఆర్కిటెక్చర్ స్టైల్ ని దట్టు మన బ్రిక్ కన్స్ట్రక్షన్ లో మర్జ్ చేసాం దాన్ని.
ఓకే.
వాళ్ళకి కొంచెం ఆర్నమెంటేషన్స్ ఎక్కువ ఉంటాయి, ఆర్నమెంటేషన్స్ అన్న తగ్గించి మన దాంట్లో మర్జ్ చేసాం దాన్ని.
ఆహా ఆహా.
అండ్ నేను చెప్పాను కదా రాజస్థాన్ బే విండోస్ అని, దాన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని చేసాం ఇది.
Yeah yeah yeah. గ్రాండీ లుక్ అసలు
కంప్లీట్ మీకు ఫ్లోర్ సైడ్ గ్రాండ్ లుక్ కనిపిస్తుంది మొత్తం. రైట్ ఫ్రమ్ ఎంట్రన్స్ మీరు ఇక్కడ టర్న్ అయినప్పటి నుంచి మీకు కంప్లీట్ రిచ్నెస్ తెలుస్తూ ఉంటది.
తెలుస్తుంది.
అంటే ఇది కంప్లీట్ ఏంటంటే ఇప్పుడు ఓపెన్ ప్లాన్స్ అనమాట.
ఓకే.
ఓపెన్ ప్లాన్స్ అనేది మనకు ఒక 19th సెంచరీలో పుట్టింది ఇది. సో ఫ్రాంక్ లాయిడ్ రైట్ అనే ఒక ఆర్కిటెక్ట్ దీన్ని ఇన్వెంట్ చేసిండు. ఓపెన్ ప్లాన్స్ అంటే ఏంటి అంటే కంప్లీట్ ప్లాన్ అంతా ఓపెన్ గా ఉంటుంది, మన ఫర్నిచర్స్ తోని మన రూమ్ డివైడ్ చేసుకుంటాము బ్రో. ఇది ఓపెన్ ప్లాన్ అనేది మీరు చూసుకుంటే మీకు ఒక్క వాల్ ఉండదు, ఏం ఉండదు. Kitchen, dining area, TV unit.
నేను లోపలికి ఎంటర్ అయిన వెంటనే నాకు ఒక పాతకాలం వైబ్ ఉంటుంది చూసామా, అట్లా అనిపించింది.